శ్రీధర్ శ్రీధర్.
పార్లమెంటు నియోజకవర్గానికి ఎన్నికల సందర్భంగా మన ప్రచారం గురించి మరియు మనం అందరం కూడా అందరం కలిసి కాంగ్రెస్కి పనిచేయాల్సింది. దాని విషయమే ఇప్పుడు మా మండల స్థాయి కార్యక్రమంలో అందరినీ సమన్వయం చేసి మరి దిశానిర్దేశం చేయడం వచ్చింది కాబట్టి వారికి స్వాగతం.
సోను మండల కేంద్రంలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సోన్ గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమానికి అధ్యక్ష వాతావరణ శాఖ హెచ్చరించింది, రాబో మూడు నాలుగు రోజుల్లో భారీ వర్షాలు పడతాయని. వరి ధాన్యం కానీ మొక్కజొన్నలు కానీ మరి ఏదైతే మనము కోసి పెట్టామో అవి జాగ్రత్త పడేటట్టు చూసుకోండి. మనము వాతావరణ శాఖ చెప్పినా దాన్ని వింటున్నారు కానీ మా ధర్మం కూడా చెప్పడం అనేది అవసరము. అయ్యో ఒక్క మాట ఎవరు చెప్ప చెప్పలేదని అంటారు. సోన్లో చూస్తుంటే వరి ధాన్యం కుప్పలు పోసి ఉన్నాయి. మరి సంచులు నింపి తాటిపత్రలు కప్పి దాన్ని సేఫ్గా ఉంచుకుంటే కూడా మంచిగా ఉంటుంది. ఆ విధంగా ఆ వరి తడి వర్షం పడ్డప్పుడు ఇబ్బంది కాకుండా కూడా మనం చూసుకునే జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. రాజ ఈరోజు మనము కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. సోనియా గాంధీ గారే మనకు తెలంగాణ ఇచ్చారు. తెలంగాణ కోసం నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఢిల్లీ పోయి తెలంగాణ కావాలని కొట్లాడితే ప్రణబ్ ముఖర్జీ చిన్న రాష్ట్రాల కమిటీకి chairman, Pranab Mukherjee president of India ఉండే, అప్పుడు మంత్రిగా ఉండే ఆయన, వారిని చైర్మన్గా చేసింది. దాని తర్వాతనే మనకు పార్లమెంట్లో సోనియా గాంధీ గారు నాయకత్వంలో తెలంగాణ వచ్చింది. మరి మనం అందరం కూడా ఇవాళ మీరు అందరూ కూడా చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు నిన్ననే రైతు బంధు ఏదైతే ఉందో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఐదు ఎకరాల వరకు ఇదివరకు వచ్చిన ఐదు ఎకరాల పైన మరి ఇవ్వడం జరిగింది. నిన్ననే కోట్లలో పడ్డాయి, పడ్డాయా ఖాతాలు? ఈ విధంగా మనకి ఈరోజు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలంటే సర్పంచ్, ఎంపీటీసో, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసో, ఎమ్మెల్యేనో, మున్సిపల్ చైర్మన్, ఎమ్మెల్యే, కౌన్సిలర్ కాదు, ఈ దేశ భవిష్యత్తును మార్చే ఎలక్షన్. పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది.
మరి ఏం చేసిందంటే మన కళ్ళ కనబడే విధంగా మన రాష్ట్రానికి మాత్రము తెలంగాణకు ఒక రూపాయి ఇవ్వలేదు. తెలంగాణ ఇచ్చినప్పుడు కూడా పార్లమెంటు డోర్లను మూసేసి లైట్లు బంద్ చేసి తెలంగాణ డిక్లేర్ చేసుకున్నారని చెప్పారు. అంటే తల్లిని బతికిచ్చి అంటే బిడ్డను చంపినట్టు మరి ఆ విధంగా వాళ్ళు మరి మోడీ గారు చెప్పడం జరిగింది. తెలంగాణ ఇవ్వడంలో అసలు ప్రేమ కూడా లేదు. అందుకొరకు ఏ నిధులు కూడా మనకి ఒక్క రూపాయి కూడా ఇక్కడ నుంచి అంతా కూడా కులాలు మతాలు ఇంకా పెద్ద ఇంకా ఎక్కువ పెంచేసారు. యువతికి ముస్లింల రిజర్వేషన్ లేదంటున్నారు. మా వకీలుకి తెలిసిపోయింది మొత్తం. అరే మొత్తం మేము భారతీయులమా కాదా, భారతదేశంలో ఉంటామా లేదా, మేము ఓటర్ లిస్టులో మా పేరుందా లేదా, సమాజంలో మాకు కూడా మేము భారతీయులం అని చెప్పి చెప్పుకోవడం చెప్పుకుంటాము. ఒక ప్రధానమంత్రి ఒక వర్గం పేరు చెప్పి రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి అనడం అయితే చాలా తప్పు. ప్రజలందరూ కూడా సమానం ప్రధానమంత్రి చూడాలి. అందుకొరకు అటువంటి వ్యక్తులను మనము ఏ విధంగా మనము రిసీవ్ చేసుకోవాలో మీరు అందరూ కూడా ఆలోచించుని. జరిగినటువంటి ఎలక్షన్లలో ఈ మూడు ఫేస్ ఇవాళ జరగబోయే మూడో ఫేస్లో బహుశా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ. మన పక్కన మహారాష్ట్రలో కూడా ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు ఎంపీల ఎలక్షన్లు అయినాయి, అక్కడ కూడా మెజార్టీ కాంగ్రెస్కి వస్తుంది. తమిళనాడులో ముప్పై తొమ్మిది సీట్లలో దాదాపు ముప్పై ఏడు సీట్లు డిఎంకే కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. బీజేపీకి ఒకటి అన్నమలై అని ఆ కోయంబత్తూరు చేసిన ఐపీఎస్ అయినా ఆ ఒకటి మాత్రం గ్యారెంటీ అంటున్నారు, ఇంకెవరు గెలుస్తారు గెలరు. ఆ విధంగా మరి ఎన్నో ఎంతో ముందరికెళ్ళే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా పండించే వాళ్ళ ఐదు పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి ఆ తీసుకొచ్చిన భాగంలోనే పోచంపాడు ప్రాజెక్ట్ వచ్చింది. పంచవర్ష ప్రణాళికలు రూపొందించి ప్రతి ఐదు సంవత్సరాల కొరకు మేము నిధులు ఏ విధంగా కేటాయించాలి, ఆ విధంగా ఆ ప్రణాళికల ద్వారా కేటాయించిన నిధులతోనే ఇవాళ పోచంపాడు ప్రాజెక్ట్ వచ్చింది, నాగార్జున సాగర్ వచ్చింది, శ్రీశైలం వచ్చింది, కడెం వచ్చింది, స్వర్ణ ప్రాజెక్ట్ వచ్చింది. ఇవన్నీ అప్పుడు మొదలైనాయి, ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి. చెప్పరు పెద్ద ప్రణాళికలు తీసుకొని మరి రావడం జరిగింది. మన బతుకు తెరువు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇలా కరెంటు కష్టాలు లేవు, పంటలకు ఇబ్బంది లేదు. మా బుచ్చనే చెప్పిండు, సార్ నువ్వు కష్టపడి కినాలు మలిపినావు, మరి కినాలు మలిపినావు, మనకి యాదొచ్చుతనమా సొంతలము చెప్పుంది.